యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదని వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 33వ వచనం చదువుకుందాం. అందుకు ప్రభువు, నీ చెప్పులు విడువుము, నీవు నిలిచిన చోటు పరిశుద్ధ భూమి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, నా హృదయపు లోతులో నుంచి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ బంధువులారా అన్నానే కానీ క్రైస్తవ బంధువులారా అనలేదు. కారణం ఏంటంటే అందరూ బంధువులే, అందరూ అయిన వాళ్ళే, అందరూ కావలసిన వాళ్ళే. ఎవరిని మనం పోగొట్టుకోవడానికి వీల్లేదు. ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాదు. కొంతమంది పలాని మతంతో చెప్పి ఒక మనిషిని మతం పేరుతో విభజించకూడదు. మతాలు మనుషులు కలుగు చేసుకుని దేవుడు పుట్టించింది కాదు. యెహోవా దేవుడు కానీ దేవుళ్ళు అనబడిన ఇతర దేవుళ్ళు కానీ మతాల్ని సృష్టించలేదు. మతాల్ని మనిషే సృష్టించుకున్నాడు. మా మతానికి పలాని దేవుడు, మా మతానికి పలాని దేవుడు అని మనం పెట్టుకుందే కానీ దేవుడు ఒక్కడే. నీ దేవుడైన యెహోవా అద్వితీయుడు. He's unique. He's not second one, he's the first one. He would be the only one. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు అపోస్తుల కార్యములు ధ్యానిస్తున్నాం. ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు ఒక 37 ధ్యానాలు 7వ అధ్యాయంలోంచి మనం చెప్పుకున్నాం. 37 ప్రసంగాలు. ఈ నెలంతా మనము ఈ అధ్యాయంలోనే ఉంటాం. తర్వాత 8వ అధ్యాయానికి వెళ్తాం. ఇప్పుడు 25 అయిపోయింది కనుక ఇంకొక 4-5 రోజుల తర్వాత, 4-5 సందేశాల తర్వాత మనం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయానికి వెళ్ళబోతున్నాం. 7వ అధ్యాయం వరకు ఒక ఎత్తు, మిగతా 8 నుంచి ఒక 15, 16 వరకు, 15 వరకు, లేతే 14 వరకు వేసుకోండి. 15 నుంచి మరలా 28 వరకు ఉన్నది, అనగా థర్డ్ పార్ట్. అపోస్తుల కార్యములు అనగానే మొదటి 7 అధ్యాయాలు యూదయ ప్రాంతం, యెరూషలేము యూదయ. 8 నుంచి ఆ 14 వరకు సమరయ లేదా గలిలయ ప్రాంతం కూడా అనుకోండి. తర్వాత ఆ పై నుంచి 16 నుంచి 28 వరకు ఉన్నది మొత్తం బూదిగంతముల వరకు సువార్త. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనంలో చెప్పండి మాట, పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకు వస్తుంది, ఆయన వస్తాడు, మీ మీదకి దిగి వస్తాడు. దిగి వచ్చినప్పుడు మీరు యెరూషలేములోను యూదయ సమరయ బూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. స్తోత్రం. మనము ప్రభువుకు సాక్షులమై ఉంటాము. ప్రభువు శక్తి పొందినప్పుడు, ప్రభు ఆత్మచేత నింపబడినప్పుడు ప్రభు సాక్షులమవుతాము. ఆ ప్రభు సాక్షులు మారడం కోసం ఏదో డిగ్రీలు చేసో, ఏదో చదువుకోనో, ఏదో ట్రైనింగ్ తీసుకొని వస్తామని కాదు. నీ మీదకు వచ్చిన ఆత్మ నీ లోపల ఏదో విషయాన్ని ఉంచి నీ లోపల ప్రేరేపణ కలుగు చేసి నిన్ను ఒక స్థానిక క్రైస్తవుడిగా కాదు, ఒక సార్వత్రిక క్రైస్తవుడిగా మారుస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించిన విషయాలు ప్రతిరోజు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనం ఆలోచిస్తూనే ఉన్నాం. 4 5 4 5 ఇలాగ పాయింట్లు మనం చూసుకుంటూ ఉన్నాం. అగ్నిబలము చల్లారింది, వాయుబలం చల్లారుతుంది, అగ్నిబలం చల్లారుతుంది, జలబలం చల్లారుతుంది, ప్రతి బలము చల్లారుతుంది. బలము కలిగిన ప్రతిదీ మనల్ని బలహీనపరచాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా బలవంతుడైన దేవుడు బలము గలదాన్ని బలము లేని దానిగా మారుస్తాడు. జ్ఞానము కలిగిన వాళ్ళని జ్ఞానము లేని వాళ్ళుగాను ఇలా దేవుడు మార్చేటువంటి అవకాశం ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఆశ్చర్యం, పొద కాలిపోలేదు, ఓకే, దేవదూత కూడా కాలిపోలేదు. దేవదూతను కాల్చగలిగిన అగ్ని ఎక్కడుంది? స్తోత్రం, హల్లెలూయా. ఆత్మస్వరూపిని ఆత్మను కాల్చలేమండి. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో యేసుప్రభు చెప్పాడు, దేహమును మాత్రమే చంపి ఆత్మను చంపలేని వాళ్ళు ఉన్నారు ప్రతి వాళ్ళు. అట్టి వారికి మీరే భయపడాల్సిన అవసరం లేదు. కానీ దేహమును ఆత్మను చంపుటకు శక్తి కలిగిన వానికి భయపడండి, ఆయనకు మాత్రమే భయపడండి. అలా అధికారము కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు ఒకడే. చాలామంది ఉన్నారండి అని కాదు, కాబట్టి ఆయన భయపడండి.
స్తోత్రం. అగ్ని బలము చల్లారింది, అగ్ని బలము బలహీనమైపోయింది. అగ్ని జ్వాలలు పైకి ఎగసిన అగ్ని జ్వాలలు మెల్లగా, లేకపోతే పడగ విప్పినటువంటి పాములాగా ఉన్నటువంటి అగ్ని జ్వాలలు పారిపోతున్నటువంటి పాములాగా మారిపోయానంటే చెప్పచ్చు. చల్లారినటువంటి అగ్నిబలం దానంతటదే చల్లారిపోలేదండి, కానీ చల్లారిపోయింది. వైల్డ్ ఫైర్ వచ్చింది కాలిఫోర్నియాలోను ఆస్ట్రేలియాలోను అక్కడక్కడ. అది కొంతకాలం దానంతటదే ఆరిపోయింది. ఎవడు ఆర్పజాలని అగ్ని కూడా ఉంది. పాతాళ లోకంలో అగ్ని ఎవరు ఆర్పజాలగలరండి? అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అగ్ని ఆర్పాలని ఎవరు ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం విఫలమైపోతారు. అగ్ని ఎలా ఆర్పగలము? మామూలు అగ్నిని ఆర్పగలము, కానీ దేవుడు నియమించినట్టు అగ్ని ఆర్పచాలరు. మామూలుగా అయితే ఆర్పొచ్చేమో కానీ ఏడంతలు చేస్తే ఆర్పేటువంటి అవకాశం లేదు, కానీ ఏడంతలు చేశారు, దాన్ని కూడా ఆర్పేశారు. అక్షరార్థంగా మొత్తం ఆరిపోయి పొగలు పైకి లేచి పొగల్లోంచి బయటకు వచ్చారని కాదు దాని అర్థం. అగ్ని బలము విశ్వాసమును బట్టి చల్లారొచ్చు. అగ్ని మీద ఉన్న విశ్వాసం కాదు. అగ్ని ఏం చేస్తుందిలేండి, అగ్నిని గురించిన అవగాహన కాదు. దేవుని అందలి విశ్వాస మూలంగా, దహించు అగ్ని లాంటి దేవుని అందలి విశ్వాస మూలముగా, స్తోత్రం, ఆ దేవుని అందలి విశ్వాస మూలంగా చల్లారుతున్న బలం. స్తోత్రం, హల్లెలూయా. తర్వాత దేవదూతను కాల్చలేని అగ్ని, మానవ అగ్ని, సీనాయి పర్వతం మీద ఉన్నటువంటి అగ్ని స్వర్గపు వాసి అయినటువంటి దేవదూతను కాల్చలేకపోయింది. రెండోది ఇశ్రాయేలీయులు కాలిపోలేదు. జలములలో పడి వెళ్ళినా అవి నీ మీద పొర్లవు, పొర్లిపారవు. అంటే నీళ్ల వల్ల నీళ్ల గండం నీకు లేదు, అగ్నిగండము నీకు లేదు. అంటే మీకు అర్థం కావాలని చెప్పానండి నేను. ఇక మీదట నేను ప్రళయాన్ని భూమి మీదకి రప్పించను అని చెప్పాడు దేవుడు ఆది కాండం 8వ అధ్యాయంలో. అదిగో బాబు నోవహు, దీనికి గుర్తుగా మేఘములో నా ధనుస్సును ఉంచాను అని చెప్పాడు. నా నిబంధనకు గుర్తండి అది. ఇక మీదట జలప్రళయం రాదు. కానీ ఆది కాండం 19వ అధ్యాయంలో 12 అధ్యాయాల తర్వాత అగ్ని కురిసింది, అగ్ని గంధకాలు కురిశాయి, అగ్ని వర్షం కురిసింది, యాసిడ్ రైన్స్ కురిశాయి, ఆమ్ల వర్షం కురిసింది. పొటాషియం లేకపోతే ఫాస్ఫరస్ అనేటువంటి ఎక్స్పోజ్ అయ్యేటువంటి ఎలిమెంట్స్. స్తోత్రం, హల్లెలూయా. అగ్ని బలము చల్లార్చగలమా? ఎస్. అవిశ్వాసాన్ని బట్టి కాదు. అవిశ్వాసాన్ని బట్టి అగ్ని బలాన్ని పెంచగలము, విశ్వాసాన్ని బట్టి అగ్ని బలాన్ని చల్లార్చగలము అనడానికి ఉదాహరణలు మనం ఆలోచించాం. వారు జలములలో పడి వెళ్ళినా, అగ్నిలో నడిచినా కానీ జ్వాలలు వారిని కాల్చజాలవు. స్తోత్రం, హల్లెలూయా. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 27వ వచనం మనకందరికీ తెలిసిందే. షద్రకు మేషాకు అబేద్నెగోలు కాలిపోయారా? వేడికి మన శరీరములో ఉన్నటువంటి ఈ వెంట్రుకలు, రోమాలు అవి వెంటనే అవి కుంచుకుపోతాయి, ముడుచుకుపోతాయి అగ్ని ప్రభావానికి. అది కూడా లేదు. దీన్ని బట్టి అగ్ని యొక్క బలం ఏంటో వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. కానీ అది కూడా లేకుండా చల్లార్చినటువంటి విశ్వాస జీవితం. వాళ్ళు తెగించారండి, హలో రాజా, ఇందు గురించి నీకు సమాధానం చెప్పాలని, మీకు ఆన్సర్ ఇవ్వాలి. We don't want to show any accountability in this regard. Sorry sir, we don't want to answer your silly questions. మేము వెళ్తామండి, మంటల్లోకి వెళ్తాం, కాలిపోతామో లేదో నీకెందుకు? We are ready to die. బబులోను చెరలో ఉన్నప్పుడు ఇలా జరుగుతున్నప్పుడు బబులోను అగ్నికి మేము ఆహుతయ్యే అవకాశం ఉంది, నో ప్రాబ్లం. అగ్ని బలమును చల్లార్చగలచ్చు, పర్వతములు పెకిలించవచ్చు. We can move mountains, we can shake mountains. పర్వతములు కదిలించవచ్చు, కంపింపజేయచ్చు. Through faith it's possible. Through faith in Jesus Christ, through faith in Jesus Christ who is the author and finisher of faith. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైనటువంటి యేసు ద్వారా అగ్ని బలమును చల్లార్చవచ్చు. అగ్ని వంటి మహాశ్రమలు వీటిని మనం జయించవచ్చు, జయించగలము. జయించడానికి ప్రభు సాయం చేస్తాడు. He will help us to overcome. Holy Spirit will help us to overcome. పరిశుద్ధాత్ముడు సహాయపడతాడండి. స్తోత్రం. మనం ఆలోచించిన విషయాలు దేవదూత, ఇశ్రాయేలు ప్రజలు, అంతేకాకుండా షద్రకు మేషాకు అబేద్నెగోలు అనేవాళ్ళు, నాలుగోది మోషే.
వీళ్ళందరినీ తప్పించిన దేవుడు మనల్ని కూడా తప్పించగలడు. దేవుని స్తోత్రం. ఇవి నిన్న మనం మాట్లాడుకున్న విషయాలు. దీంట్లో బయటకు వచ్చేద్దాం. ఈరోజు ఎపిసోడ్లకి, ఫ్రెష్ ఎపిసోడ్లకి, ఈరోజు ఎవరైనా ఈ కార్యక్రమం ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో ఛానల్ మార్చకుండా చూస్తుంటే ప్రార్థనాపూర్వకంగా స్తోత్రం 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 అని చెప్తూ మీరు స్తుతించండి, తప్పేం లేదు. ఒకవేళ మేము స్తోత్రం అని చెప్తే పెంతెకోస్తోళ్ళు అనుకుంటారు, అనుకోనండి. మనం ఏం చేసినా అనుకునేవాళ్ళు అనుకుంటానే ఉంటారు, చేయకపోయినా అనుకుంటారు, చేసినా అనుకుంటారు. వాళ్ళు వేసే ముద్రలు పనికిరావు. మనం క్రీస్తు ముద్రలు ధరించుకుని ఉన్నాం. I don't want any denominational marks, I want marks of Christ. క్రీస్తు ముద్రలను నేను ధరించుకుని ఇక మీద నన్ను ఎవడు ఇబ్బంది పెట్టొద్దండి అని పౌలు గారు గలతీ పత్రిక 6వ అధ్యాయంలో అన్నాడు. క్రీస్తు ముద్రలు నా శరీరంలో ధరించుకుని ఉన్నాను. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. 7వ అధ్యాయం, అనగా అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 33వ వచనం, నా మూలవాక్యం. For our today's meditation, it's from book of Acts of Apostles, 7th chapter, verse 33.
అందుకు ప్రభువు, నీ చెప్పులు విడువుము, నీవు నిలిచిన చోటు పరిశుద్ధ భూమి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ దేవుణ్ణి ఎరిగినవాడు పరిశుద్ధ భూమిని గురించి ఎరగలేకపోయినవాడు. 7వ అధ్యాయము బ్రయాన్ సిమ్మన్స్ తర్జుమాలో నుంచి నేను చదువుతున్నాను, 33వ వచనం. స్తోత్రం. Out of the flames the Lord Yahweh said to him, take the sandals off your feet, for you are standing in the realm of holiness. I have watched and see how many, దాంట్లోకి వెళ్ళడం లేదు. Take the sandals, ఇదిగో అదిగో నీ కాళ్ళకు ఉన్నట్టు చెప్పులు తీసి, for you are standing in the realm of holiness. అంటే దాని అర్థం you are standing on the ground that is set apart. అనగా ప్రత్యేకించబడిన స్థలములో, నిర్ణయించబడిన స్థలములో నువ్వు చెప్పులు వేసుకొని తిరగడానికి కాదు. అక్కడ ఏదో పని జరగడం నిమిత్తమై దేవుడు నిన్ను అక్కడ నిలబెట్టాడు. ఆ స్థలాన్ని ఏర్పాటు చేశాడు, ప్రతిష్ఠించాడు. ప్రతిష్ఠించడం అంటే డెడికేషన్ చేసాడు. హలో, ఇది ఫలానా వాళ్ళ కోసం మాత్రమే, లేకపోతే ఇది ఫలాని పర్పస్ కోసం మాత్రమే అని మాత్రమే ప్రత్యేకించబడిన, వేరు చేయబడిన పాత్రలు. హలో, వీటిలో మద్యం పోయడానికి వీల్లేదు, వీటిలో ద్రాక్షారసం పోయడానికి లేదు, వీటిలో కేవలము దేవాలయానికి సంబంధించిన వాటిని ఉంచాలి. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాటలు ఏం జరిగింది? 7వ అధ్యాయంలో మన మూలవాక్యం ఏం జరుగుతుంది అక్కడ?
అగ్నిబలం చల్లార్చారని మనం గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. చెప్పులు విడుము అని చెప్తున్నప్పుడు ఏంటి దాని అర్థం ఏంటి? Remove, take off your sandals. దీంట్లో కూడా ఏ బైబిల్లో చదివినా ఇలాగే ఉంటుంది. వాడుక భాషలో చదువుకుందాం ఈలోపు.
ప్రభువు చెప్పులు తీసేయి, నీవు నిలుచున్న స్థలము పవిత్రమైంది.
But the Lord said to him, unfasten the shoes from your feet, for the spot upon which you stand is holy ground. నువ్వు నిలబడిన స్థలము పరిశుద్ధ భూమి అని తెలుసుకోలేకపోయావా? యెహోవా ఈ స్థలమందు ఉన్నాడని నాకు తెలియపోయింది కదండి అన్నాడు ఒకడు గత కాలంలో, యాకోబు అనే వ్యక్తి. స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, చెప్పులు విడవమని ఎందుకు చెప్పాడు? ఇలాగే ఇక్కడ చెప్పిన విషయము నిర్గమకాండములో మనకు కనిపిస్తుంది. యెహోషువతో కూడా చెప్పులు విడవమని చెప్పాడు. చెప్పులు విడవడం అనే దాని గురించి కొన్ని విషయాలు, దేవుని చిత్తం దాని విషయంలో ఆ సంఘటన మనకు తెలియజేసే దేవుని చిత్తం ఏంటి అనే విషయాన్ని నేను మీకు త్వరగా తెలియజేయబోతున్నాను. చెప్పులు విడువమంటే నగ్న పాదాలతో నడవమనేగా. చెప్పులు వేసుకొని నడవడం కన్నా చెప్పులు లేకుండా నడిచినప్పుడు, పచ్చికలోనూ వాటిలో నడిచినప్పుడు కాళ్ళ అడుగు భాగానికి రక్త ప్రసరణ బాగా జరుగుతుందని చెప్పులు లేకుండా నడవడం మంచిదని చెప్తున్నారు. అలాగనే రాళ్ళు ఉండేటువంటి ముళ్ళు ఉన్న చోట చెప్పులు లేకుండా నడవమని కాదు దాని అర్థం. For a new walk you should remove your sandals. నూతనమైన నడక చేయడానికి చెప్పులు విప్పాలి. ఉదాహరణకి బయటికి వెళ్ళేటప్పుడు సాక్స్ వేసుకొని షూ వేసుకొని వెళ్తాం. ఇంట్లోకి వచ్చినప్పుడు అదే షూ వేసుకొని లోపలంతా తిరగం, దాన్ని తీసేస్తాం. ఒకవేళ వాష్రూమ్కి వెళ్ళడానికి సెపరేట్ చెప్పులు ఉంటాయి కొన్ని చోట్ల, వాటిని వేసుకొని లోపలికి వెళ్తారు. ఈ షూ వేసుకొని వాష్రూమ్లోకి పోలేరు, ఎందుకంటే షూ తడవచ్చు అనేటువంటి ఉద్దేశంతో. ఎందుకు చెప్తున్నా అంటే చెప్పులు విడవడం అంటే నూతనమైన నడక కొరకు, ఫర్ ఏ న్యూ వాక్. ఎందుకు చెప్పులు విడవడం దేనికి అని మనం ఆలోచిస్తే 7వ అధ్యాయము 33వ వచనంలోనే చెప్పులు విడవడం దేనికి అవసరం లేదు.
అందుకు ప్రభువు
సువార్త వలనైన సిద్ధ మనసును జోడిని తొడుక్కొనుడి అని ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో ఉంది. ఎందుకు చెప్పులు విడవడం? నేను ప్రయాణం చేసి వచ్చాను, చెప్పులు తీశాను, రెస్ట్, విశ్రాంతి. మళ్ళీ నిద్రలేచాను, మొహం కడుక్కున్నాను, నా చెప్పులు వేసుకుని నేను బయలుదేరాను.
విశ్రాంతిని అనుభవించడానికి. విశ్రాంతి అంటే ఊరినే పడుకొని నిద్రపోవడం అని కాదు. It's a change of work. ఇప్పటిదాకా నువ్వు నీ గొర్రెలను ఈ మందలను కాసుకుంటూ గడుపుతున్నావు. ఇప్పుడు మనుష్య గొర్రెలను మేపాల్సిన సమయం వచ్చింది. 20 లక్షల గొర్రెలను మేపాల్సిన సమయం, వాటిని నడిపించాల్సిన సమయం వచ్చింది. నేను నీకు విశ్రాంతిని ఇస్తాను. ప్రయాసపడి భారం మోస్తున్న జనులారా, నేను నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. మనకు తెలిసిన విషయమే. ఇక్కడ దేవుడు మోషేకు విశ్రాంతిని ఇవ్వాలనుకుంటున్నాడు. ఎంతకాలం మామ యొక్క మందను మేపుతూ మేపుతూ ఇంకా అదే పనిగా అదే జీవితం అని మందల మధ్యలోనే పడుకుంటూ కుటుంబాన్ని మరిచిపోయి కుటుంబాన్ని అలక్ష్యం చేసి గొర్రెల మధ్యలో గడిపేవాడిగా ఒక గొర్రెలాగా నువ్వు మారిపోయే అవకాశం ఉందేమో. Your work would be changed. నీ పని మారుతుంది, నీ పని వేరొక పనిగా మారుతుంది, వేరొక పనిని దేవుడు. అలా మీరు చేపలు పట్టుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇక మీదట మీరు చేపలు పట్టరు, మీరు ఇక మీదట మనుషులు అనే చేపలు మీరు పట్టుకుంటారు. You will be the fishers of men. మనుషుల్ని అంటే మగవాళ్ళని మాత్రమని కాదండి, ఎవరినైనా ఈ వల విసిరినప్పుడు, సువార్త వల విసిరినప్పుడు దాంట్లో మగవాళ్ళు రావచ్చు, ఆడోళ్ళు రావచ్చు, చిన్నపిల్లలు రావచ్చు, పెద్దోళ్ళు రావచ్చు, నపుంసకులు రావచ్చు, స్త్రీలు రావచ్చు, పురుషులు రావచ్చు. నేను సువార్త చెప్తే పలాని క్యాస్ట్ వాళ్ళే వస్తారండి, నేను వేరే క్యాస్ట్ వాళ్ళు వచ్చే అవకాశం లేదు. నేను పలాని వాక్యం ప్రకటిస్తే పలాని మతం వాళ్ళు వస్తారండి, ఇంకెవరు వచ్చే అవకాశం లేదు. నేను సువార్త ప్రకటిస్తే పలాని వృత్తి కలిగిన వాళ్ళు రక్షించబడతారండి. నో, ఎవరిని ప్రభు ఎలా రక్షిస్తాడో మనకు తెలియదు, ఎవరు ఏ మాటల చేత పట్టబడతారో మనకు తెలియదు. ప్రకటించాల్సిన బాధ్యత మనది. రక్షించడం అనేది ప్రభు చేసేటువంటి పని. స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క చిత్తం ఏంటంటే మోషే ఒక నూతనమైన నడక చేయాలని, నూతనంగా నడవాలని. 80 సంవత్సరాల వృద్ధుడు ఏం నడుస్తాడండి? నడవగలరా? నడుస్తాడు. పాత రోజుల్లో ఆరోగ్యవంతుడు కాబట్టి ఉన్నాడు. నూతనమైన నడకనిచ్చి విశ్రాంతిని ఇవ్వాలనుకున్నాడు. హలో, చెప్పులు తీసేసి పడుకో, ఎక్కువసేపు పడుకో. పరిశుద్ధ భూమిలో విశ్రమించమని చెప్తున్నాడు దేవుడు. ఇంతకాలం మిథ్యాన్లో గడిపావు, దానికి ముందు ఐగుప్తులో గడిపావు. ఇక నుంచి ఐగుప్తు కాదు, ఇక నుంచి మిద్యాను కాదు, ఇక పరిశుద్ధ భూమిలో ఇక మీదట పాలు తేనెలు ప్రవహించే దేశంలో నువ్వు పడుకుంటావు. అంటే నువ్వంటే నువ్వని కాదు, ఇశ్రాయేలు ప్రజలందరూ లేండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను, మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. స్తోత్రం.
కాళ్ళు కడుక్కోవడం, కాళ్ళు కడుక్కోవడానికి ముందుగా చెప్పులు తెస్తారు కాదా? చెప్పులు వేసుకునే కాళ్ళు కడుక్కోరు కదా, మన చెప్పులు విప్పి. అందుకనే యోహాను అన్నాడు, ఆయన చెప్పుల వారు విప్పుటకు నేను యోగ్యుని కాదు. అంటే చెప్పుల వారు బిగించుకుంటున్న వాళ్ళు చెప్పుల వారు తీసివేసే అవకాశం కూడా ఉంది. నా చెప్పినట్టుగా మనము కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులు విప్పుతారు. కాళ్ళు కడుక్కున్నారు అంటే తర్వాత పస్కా సమయంలో కాళ్ళు జామిలో చెప్పులు బయట వదిలేసి కాళ్ళు కడుక్కున్నారు. కాళ్ళు కడుక్కున్నారంటే భోజనానికి సిద్ధపడుతున్నారు. భోజనం అంటే సహవాసం, ఫెలోషిప్. ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను లోపలికి వచ్చి అతనితో భోంచేస్తాను. అంటే దేవునికి ఇదేనా పని? కూర్చొని మన ఇంటికి రావడం, భోంచేయడం, పోవడం ఇదేనా? ఏదో హోటల్కి వెళ్ళినట్టు మన ఇల్లు ఆయనకి ఏమైనా హోటలా ఏంటి? భోజనము సహవాసం, ఫెలోషిప్. అందరినీ పిలిచి దానం పోయి అందరినీ తెచ్చి మా ఇంటికి రండి భోజనాలు ఏర్పాటు చేసామని పిలవంగా, మనకు తెలిసిన వాళ్ళని, మనం ఎవరి ద్వారా మేలు పొందామో, మనం ఎవరి సాయం చేసామో ఇలా పిలిచి భోజనం పెడతాం తప్ప అందరిని పిలిచి నేరుగా తీసుకుని బెడ్రూమ్లో తీసుకుని కూర్చోండి భోంచేయండి అని అంటే, మనం ఒకవేళ అలా విశాలమైన దృక్పథం ఉన్నా మన ఇంట్లో ఆడవాళ్ళు ఏమంటారు, ఏదా ఇది ఏంటిది అని అనరా? ఒక కుంటివాడైనటువంటి వ్యక్తిని తీసుకొని దావీదు బల్ల దగ్గర కూర్చోబెట్టలేదు కదా మెఫీబోషేత్ అనేటువంటి వ్యక్తిని. అయోగ్యుడైన వ్యక్తిని యోగ్యుడైన వ్యక్తిగా మార్చలేదా దావీదు? దావీదు కుమారుడైనట్లు యేసు ప్రభు, దావీదు కన్నా గొప్పవాడైన యేసు ప్రభు అయోగ్యులైన వారిని యోగ్యులుగా మార్చగలడు. భోజనానికి గడవని వాళ్ళని భోజనపు బల్ల దగ్గర కూర్చోబెట్టగలడు. శత్రువులు ఎదుట భోజనాన్ని సిద్ధపరచగలడు. స్తోత్రం. కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులు విప్పుతారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. రూతు గ్రంథము 4వ అధ్యాయం 7వ వచనం.
ఇశ్రాయేలీయులు బంధుధర్మమును గూర్చి గాని క్రయ విక్రయములను గూర్చి గాని ప్రతి సంగతిని స్థిరపరచుటకు పూర్వమున జరిగిన మర్యాద ఏదనగా, ఒకడు తన చెప్పు తీసి
ఎస్, ఒకడు తన చెప్పు తీసి,
తన పొరుగువానికి ఇచ్చుటియే.
చెప్పు తీసుకొని కొట్టడం అని కాదు, చెప్పు తీసి పొరుగు అని. ఏంటిది దీని అర్థం ఏంటంటే, అక్కడ సాంప్రదాయం కొన్ని వేల సంవత్సరాల కింద ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్న సాంప్రదాయం. అయ్యా బోయస్ గారు, నేను ఈ స్థలాన్ని కొనుక్కోలేనండి, ఆ బాధ్యత నేను తీసుకోలేనండి, నా దగ్గర ప్రస్తుతం అంత డబ్బు ఏం లేదు, నేను ఆ స్వాస్థ్యాన్ని విడిపించలేను, ఆ పని చేయండి, విడిపించలేను అంటున్నాను కాబట్టి ఇంకా నా తర్వాత నువ్వే కాబట్టి, సమీప బంధువుడు నువ్వే కాబట్టి నువ్వు చేసుకో, మన సాంప్రదాయం ప్రకారం చెప్పు తీసిస్తున్నావు.
అంటే దాని అర్థం ఏంటంటే తాను స్వతంత్రుడయ్యాడు అని చెప్పుకోవడం. నేను స్వతంత్రుడిగా చేయడానికి చెప్పు తీయమన్నాడు. అందులో చెప్పు తీసుకొని వాళ్ళని కొట్టు వీళ్ళని కొట్టమని కాదు. అతని పేరేంటో రాయబడలేదు. అతని పేరేంటంటే బోయజు కన్నా మరీ సమీప బంధువు అయినట్టు ఒక వ్యక్తి. దాన్ని వెళ్తుంటే హలో సార్, రండి సార్, రండి సార్. ఏంటి బాబు? అదే మన మోయాబీరాలైనటువంటి రూత్ వచ్చింది. అవును, ఇప్పుడు ఏంటి? ఆ స్వాస్థ్యాన్ని విడిపించాలి బాబు, అది నువ్వే కదా సమీప బంధుడివి. సారీ అండి. అతను ఏం చేశాడంట, చెప్పు తీసి ఇచ్చాడు.
తన పొరుగువానికి ఇచ్చుటియే. ఈ పని ఇశ్రాయేలీయులలో ప్రమాణముగా ఎంచబడెను.
ఇది ప్రమాణంగా ఎంచబడిందండి. ఇదేదో సరదా కోసం, టైంపాస్ కోసం వాడిని అవమానపరచడానికి కాదు. నా చెప్పు తీసి ఇచ్చానంటే, అయ్యా బోయజు గారు నీకు నమస్కారం, నువ్వే కొనుక్కో, నువ్వే ఆమెను పెళ్లి చేసుకో నాయన అని చెప్పడం. అంటే ఇప్పుడు కూడా భారతదేశంలో కూడా మన చెప్పు తీసి పక్కన వాళ్ళకి ఇచ్చి నా వల్ల కాదు, నా కుటుంబాన్ని నేను పోషించలేనని బాధ్యతలోంచి తప్పుకోవడం కాదు. అది కల్చరల్, లోకల్ కల్చర్కు సంబంధించిన విషయం, స్థానిక సంస్కృతికి సంబంధించిన విషయం. అది మనల్ని బాధించే విషయం కాదు. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు. చెప్పు తీయడం దేనికి? నీ చెప్పులు విడువుము అన్నాడు దేనికి? ఒకటి, చెప్పులు విడవడం నూతనమైన నడక చేయడానికని. రెండోది, చెప్పులు విడవడం విశ్రాంతిని అనుభవించడానికని. మూడోది, చెప్పులు తీయడము కాళ్ళు కడుక్కోవడానికి, భోజనం చేయడానికి అన్నట్టుగా. నాలుగోది, చెప్పులు తీయడం అనేది నాకు ఆ బాధ్యత నేను భుజం మీద వేసుకోలేను, నువ్వే you can carry on అని చెప్పడం లాంటిది. నెక్స్ట్ సమీప బంధువుడికి, నెక్స్ట్ కిన్స్మెన్ రిడీమర్కి అప్పగించడం లాంటిది. కాబట్టి మన జీవితంలో కూడా లౌకికమైన విషయాలు అనవసరమైన బాధ్యతలు లేని వారంగా చెప్పులు విడవబడిన స్థితిలో మనం ఉంటూ నగ్న పాదాలతో పరిచర్య చేస్తూ ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.